Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో సూపర్ సింపుల్గా వెరీ ఎఫెక్టివ్గా తయారయ్యే Homemade Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బీట్రూట్ తీసుకొని పీల్ చేసి ముక్కలు కట్ చేసేసేయండి. మీరు ముక్కలైనా చేసుకోవచ్చు, లేదంటే మీకు ఓపిక ఉంటే గ్రేట్ చేసుకున్నా పర్వాలేదు. ఎలా అన్నా సరే బీట్రూట్ జ్యూస్ మనకి వస్తుంది కాబట్టి. నేనైతే బీట్రూట్ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి ఒక హాఫ్ కప్పు తీసి పక్కన పెట్టుకున్నాను. దీనికోసం బీట్రూట్ జ్యూస్ అన్నా మీరు తీసుకోవచ్చు. దీనికోసం ఒక ఐరన్ కళాయి పెట్టుకోవాలి. ఐరన్ ప్యాన్ వాడితేనే బాగుంటుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇందులో ఒక కప్పు వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి ముందు. ఈ వాటర్ బాయిల్ అవుతుండగా ఒక టీ స్పూన్ టీ పొడి వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ టీ బాయిల్ అవుతుండగా మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న బీట్రూట్ పీసెస్ కూడా వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇవి కాసేపు అలా కలుపుతూ మన సిమ్లో కలుపుతుండగానే అది చిక్కబడుతుంది. బాగా థిక్ లిక్విడ్లా తయారైన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Beetroot and tea decoction white హెయిర్ని బ్లాక్ చేయడంలో న్యాచురల్గా హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు ఈ థిక్ లిక్విడ్ని ఇంకొక ఐరన్ ప్యాన్లో మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ లిక్విడ్లో natural ingredients amla, bhringraj and coffee powder use చేసి హెయిర్ని, మన తెల్ల జుట్టుని నల్లబరుచుకోవచ్చు. ఇప్పుడు ఈ చల్లారిన బీట్రూట్ టీ డికాక్షన్ ఉంది కదండి, థిక్ డికాక్షన్, అందులో ఒక టేబుల్ స్పూన్ భృంగరాజ్ పౌడర్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆమ్లా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా మనం ఇన్స్టంట్ కాఫీ పౌడర్ ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఓవర్ నైట్ ఉంచుకోవాలి. లేదు మీకు టైం లేదంటే వెంటనే యూస్ చేసుకోవచ్చు, ఒక టెన్ మినిట్స్ అయ్యాక, లేదంటే ఒక half an hour, one hour, two hours ఎంతసేపు అన్నా మీరు సోక్ చేశాక అప్పుడు మీరు పెట్టుకోవచ్చు. అప్పుడు కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. కానీ ఓవర్ నైట్ అయితే బాగా థిక్గా కలర్ వస్తుంది. చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో. ఇలా థిక్, మరి చాలా ఎక్కువ లిక్విడ్, అది థిక్ లిక్విడ్లా తయారవుతుంది. అప్పుడు ఈ హెయిర్ డైని మనం గ్రే హెయిర్కి యూస్ చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనకి మంచి Homemade Hair Dye తయారైపోతుంది. దీనికి గ్రే ఇది గ్రే హెయిర్కి అప్లై చేసి మీరు ఒక వన్ టూ త్రీ మీ ఓపిక ఎంతసేపు ఉంచుకున్నా సరే ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత వాటర్ వాష్ చేసుకోవాలి. హెయిర్ డ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే హెయిర్ డ్రై అవ్వదు. తర్వాత మీరు నెక్స్ట్ డే షాంపూ పెట్టి వాష్ చేసుకోవాలి. ఇలా మీరు వీక్లీ వన్స్ లేదు టెన్ డేస్కి ఒకసారన్నా వాడితే మంచి రిజల్ట్స్ వస్తుంది. కాబట్టి ఇది తప్పకుండా వాడాల్సిన Homemade Hair Dye. మీరు ఇలా weekly once four to six weeks వాడితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thank you for watching. Please do like, share and subscribe my channel.